విన్నారా?
155, 53.
మీరే చూసినారు.
మేమే చూసినాం కంప్యూటర్.
మళ్ళీ అది ప్రింట్ తీసుకురాకూడదా?
55లో ఉన్న వ్యక్తి 53లో కొడుతున్నారు.
రిజెక్ట్ చేసింది కదా.
రిజెక్ట్ చేసినది.
సరే మేడం.
అంటే వాళ్ళకి బూత్ నెంబర్ ఉంది కదా మేడం, ఈజీ వాళ్ళకి.
స్టడీ ఉందా దానికి? స్టడీ ఉంటే
ఆ బూత్ నెంబర్లన్నీ వాళ్ళ బిఎల్ఏలకు
స్టడీ లేదు మేడం.
స్టడీ లేదా?
ఈజీగా వెళ్ళిపోతున్నారు.
లేదు.
ఎన్ని ఇయర్స్ ఇప్పుడు?
ఇప్పుడు వచ్చేసి 13 ఇయర్స్.
సరే అండి, నిన్న దాదాపుగా ఒక
13 ఇయర్స్. మరి అందుకు రిజెక్ట్ అయింది. దానికి ఎవిడెన్స్ ఏమన్నా ఉంటేనే, ఒకవేళ 1 ఇయర్లో తర్వాత
స్టడీ కావాలి.
అది మేడం కాదు మేడం, కుల గణాంకాలు వచ్చేసి రాత్రి 9 గంటలప్పుడు కూడా వాలంటీర్లు చేస్తున్నారు మేడం.
మేము ఇస్తాము. 1 ఇయర్ లోపలైతే మేము ఇవ్వము. అది తహసీల్దారే ఇస్తాడు. దానికి ఏమన్నా మీరు అంగన్వాడీ రిజిస్టర్ ఎంటర్ కానీ అది ఏమన్నా ఉంటే ఇస్తారు.
9:30 వరకు కూడా చేశారు మేడం. ఈరోజు ఈనాడు పేపర్లో కూడా వచ్చింది.
నిన్న
స్టడీ ఇస్తాం కదా.
అంత టైంలో కూడా
స్టడీ ఇక్కడికే
స్టడీ తీసుకో.
చేయడం ఏంది మేడం?
తీసుకున్నాం.
మీరు ఏమన్నా ఆర్డర్స్ ఏమన్నా ఇచ్చారా?
నాకు తెలియదు.
మేము అడుగుతుంటే ఎవరు కూడా మా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు.
అది ఇప్పుడేం లేదే.
లేదు,
రాత్రి 10 అవుతుంది మన ఇంటికాడ ఆఫీస్ ఉంది కదా,
వాలంటీర్లను పిలుచుకొని రాత్రి 10 గంటలప్పుడు తిరుగుతున్నారు మేడం.
మేము అడుగుతుంటే సమాధానం కూడా చెప్పకుండా అంతా సమయం దాటిపోయింది.
ఆ ఆఫీస్లో వాళ్ళంతా వస్తారు మేడం వాళ్ళంతా ఇంటింటికి తిరుగుతున్నారు.
9 గంటలప్పుడు వచ్చినారు
ఆయమ్మ వచ్చి వాలంటీర్లు పిలుచుకొని ఆడ
మేడం.
నాకు తెలిసి చేయట్లేదు అనుకుంటా.
చేయడం లేదు.
కనుక్కుంటాను మళ్ళీ.
వీడియో చూపి, వీడియో చూపి,
రాత్రి 9:30
సూపర్వైజర్ మేడం కూడా
ఆ వీడియో చూపి. అది
సూపర్వైజర్ ఎవరు?
ఆమె కుసుబు కొటారి అని మేడం, ఆ మేడం వచ్చింది మేడం.
ఆయమ్మ జీప్ కారు Government car.
వీళ్ళు
ఇది ట్యాగ్ వేసి వీళ్ళకి సీల్ ఉంటుంది.
ఇది దీనిపై నాకు నాలుగు మీ దగ్గర ఉంది,
మేడం, ఆ అమ్మాయి వచ్చింది అప్లికేషన్.
నేను కనుక్కుంటాను.
అది కనుక్కోండి మేడం.
ఇంతకుముందు వచ్చిన ఆ అమ్మాయి అప్లికేషన్ ఇస్తుంది.
గ్యాలరీలో ఉంటుంది చూడు.
గ్యాలరీలో లేదు మేడం, రావడం లేదు. చూస్తాను ఇంకా మేడం. రాత్రి 9:30కి వచ్చారు మేడం
మీరేమైనా పంపించినారేమో ఆఫీస్ తరపున అనేసి.
అని మేము మీ దృష్టికి తెచ్చాము.
నేను కనుక్కుంటాను.
వాళ్ళు పనికి పోయి వచ్చి పడుకుంటారు మేడం. ఆ టైంలో పోయి వాళ్ళని లేపి డీటెయిల్ ఇవ్వండి అంటే కరెక్ట్ కాదు మేడం. ఒక టైమింగ్ ఉంటుంది కదా, ఆ టైంలో చేస్తే మాకు అభ్యంతరం ఏం లేదు మేడం.
లేట్ నైట్ ఎవరు లేట్ నైట్లో
పర్వాలే,
ఆ.
చెప్పరు.
బాగా కూర్చొని 6 గంటలకు పిలిపించాలంటే
ఆ.
నాకైతే తెలియదు, నేను కనుక్కొని
ఈరోజు ఈనాడు పేపర్లో
లేదు మేడం, మేడం లీవ్.
మీరు కొత్తగా వచ్చారండి. Good name madam?
Padmavati.
Padmavati.
అట్లేం ఆర్డర్స్ లేవు కదా మేడం నైట్ టైం చేసేకి.
అసలు కులగణన జరగడం లేదు అంటుంది మేడం.
నాకు తెలియదు, కనుక్కొని చెప్తాను అంటున్నాను.
ఆ కుసుబు కొటారి మేడం వచ్చింది.
మాకంటే ఇక్కడ దర్బానే వచ్చింది.
5 గంటలకు పోతే సచివాలయంలో టైం అయిపోయింది, రేపు రాండి అంటారు. అంత అతి ఉత్సాహంగా రాత్రి 9 గంటలప్పుడు కూడా వచ్చి డ్యూటీ చేయడం, సమాధానం చెప్పుకుంటూ పోతున్నాం.
రాత్రి 10 గంటలప్పుడు ఎట్లా చేస్తారు మేడం అంటే సమాధానమే లేదు. ఊరికే సైలెంట్ వెళ్ళిపోయారు. ఒక్క ఇది కూడా చెప్పలేదు.
ఏం చేస్తారు?